దేవుని సన్నిధిలో దేవా నన్ను చంపే అని అడిగారు? చేతులు ఎత్తి చూపించండి, బాగా ఎత్తి చూపించండి. అబ్బా, ఇంతమంది ఉన్నారా? ఇంతమంది ఎత్తేసి ఉంచండి ఒక్కసారి. అంటే ఏంటి అంత శ్రమ, ఏంటి అంత బాధ వచ్చింది? మనుషులకి అది అల్పంగా కనపడచ్చు, కానీ మీరు మోస్తున్న భారము మీకే తెలుసు కదండి. ఏ మనుషుడికి అర్థం కాదు. ఈ మోషే కూడా అలసిపోయిన పరిస్థితుల్లో నన్ను చంపే. Are you always asking God to kill you? నాకు వద్దయ్యా, నాకు ఈ జీవితం వద్దయ్యా, ఇంకా చాలయ్యా, నా వల్ల అవ్వదయ్యా, నన్ను చంపే అయ్యా, నన్ను చంపే, నన్ను చంపే, నన్ను తీసుకెళ్ళిపో అనే మాటలు వస్తున్నాయా? అంతగా శోధిస్తాడండి అపవాది. ఎంతగా తెలుసా? మీ ప్రాణము మీరు తీసుకునేంత వరకు శోధిస్తుంటాడు, లేకపోతే మీ జీవితాన్ని నాశనం చేసేంత వరకు మిమ్మల్ని శోధిస్తూ ఉంటాడు. కావాలని మీ చుట్టూ ఉన్న మనుషుల్ని ప్రేరేపిస్తూ మీరు చేయని తప్పుల్ని కూడా నువ్వు చేసావు, చేసావు, చేసావు అని ఆ మాటలు, ఆ నిందలు పడుతున్నప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది? నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదు, I cannot bear it. మోషే అదే చెప్పాడు, I cannot bear it any longer Lord, I cannot bear it any longer. At this point, ఇటువంటి సమయంలో మనం ఉన్నప్పుడు యెహోవా యందే నమ్మిక ఉంచుదాము. హల్లెలూయా. యెహోవా యందే నమ్మిక ఉంచుదాము. ఇట్లాంటి సమయములో this is the time to trust the Lord even more. నన్ను చంపే అనటం కాక, దేవా నేను నిన్ను నమ్ముతున్నానయ్యా, నేను నిన్ను నమ్ముతున్నాను. నాకు భరింపరాని దుఃఖములు, భరించలేనంత బాధ, భరించలేనంత ఈ భారము, నా వల్ల అవ్వదు అన్న పరిస్థితులు దేవా నన్ను చంపే అనను, కానీ దేవా నేను నిన్ను నమ్ముతున్నానయ్యా, నేను నిన్ను నమ్ముతున్నాను. యెహోవా యందు పూర్ణ హృదయముతో నమ్మిక ఉంచండి, నమ్మిక ఉంచండి. ఈరోజు భారాలు, బాధలు మీకు ఒక్కరికే వచ్చింది కాదండి, అదే వాక్యం తెలియజేస్తుంది. ఇదంతా కూడా it is not a foreign thing. ప్రతి విశ్వాసికి ఇటువంటి భారాలు, ఈ బాధలు కలుగుతూనే ఉంటాయి. ఈ శోధనలో గుండెంత బరువైన పరిస్థితిలో దేవుడు ఒకే ఒక మాట ఏమంటున్నాడు తెలుసా అండి? నీ పూర్ణ హృదయముతో నన్ను నమ్ము. ఏది మీరు చెప్తారా? నా పూర్ణ హృదయముతో నేను నమ్ముతానయ్యా. చెప్పండి, నా పూర్ణ హృదయముతో నేను నిన్ను నమ్ముతానయ్యా, నమ్ముతున్నానయ్యా. నన్ను సిగ్గుపడనివ్వకయ్యా, నన్ను సిగ్గుపడనివ్వకు దేవా, నా పూర్ణ హృదయముతో నేను నమ్ముతున్నాను. ఈరోజు చంపే అనే మాటని మన వొకాబులరీ నుండి తీసివేద్దామండి. నన్ను చంపే, నన్ను తీసుకో, నా వల్ల అవ్వదు, నాకు ఈ జీవితం వద్దు. No, that is what the enemy tries to tell you all the time. నీ జీవితానికి ఉద్దేశము లేదు, నీ జీవితానికి ఒక పర్పస్ లేదు, నువ్వు పనికిరాని వాడవు, నువ్వు పనికిరాని దానవు అని పదే పదే చెప్తూ ఉంటాడు. అది మీరు చేసేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టడు. అపవాది నోరు మూసుకో, నేను నా యెహోవా యందు నమ్మిక ఉంచుతాను. హల్లెలూయా. కీర్తనలు 56:3, నాకు భయము సంభవించు దినమున నిన్నే ఆశ్రయిస్తున్నానయ్యా. నాకు భయము సంభవించు దినమున నిన్నే ఆశ్రయిస్తా. I will trust you Lord. Whenever I'm afraid, whenever I'm fearful, I will trust in you Lord. I will trust in you Lord.